సెక్రటరీ డిపార్ట్మెంట్ ముప్పై రెండు. మన రాష్ట్ర జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి. అందులో మగవాళ్ళు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది ముప్పై ఒకటి, ఆడవాళ్ళు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఎనిమిది ముప్పై. వాళ్ళు చదువుకున్న నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు, చదువు లేని వాళ్ళు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు డెబ్బై ఆరు. పంట భూములు ఒక కోటి ముప్పై లక్షల హెక్టార్లు, బంజరు భూములు ఇరవై ఒక లక్షల హెక్టార్లు, ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఐదు వందలు, పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు. మన రాష్ట్రంలో జైలు నూట యాభై ఒకటి, రైల్వే స్టేషన్లు ఆరు వందల యాభై మూడు. మన రాష్ట్రం కేంద్ర వరల్డ్ బ్యాంకు ద్వారా అప్పు తెచ్చిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు. దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి. సగటున రోజుకి ఏడు హత్యలు, ఎనిమిది మానభంగాలు జరుగుతుంది. నిమిషానికి ఆరు పుడుతున్నా నలుగురు చనిపోతున్నారు. ఇది ఫార్టీ వన్ సెకండ్స్లో ఇప్పుడు డైలాగు చెప్పడం జరిగిందండి. ఇది ఠాగూర్ సినిమాలోని జెమినీ టీవీలో నేను చెప్పిన కెమెరా పేజ్ చేసి చెప్పిన డైలాగ్ అండి ఇది రెండు వేల నాలుగులో. దీని గురించి ఈ డైలాగ్ చెప్పడం వెనకాల నేను పడ్డ కష్టం మీకు చెప్పాలని వీడియో చేస్తున్నానండి. ఠాగూర్ సినిమా రెండు వేల నాలుగు ఆ సమయంలో ఈ సినిమా విడుదలయ్యిందండి. వాళ్ళు జెమినీ టీవీ వాళ్ళు డైలాగ్ కాంటెస్ట్, ఈ డైలాగు ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో మెగాస్టార్ చిరంజీవి చెప్పిన డైలాగు ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో ఎవరైతే చెప్తారో వాళ్ళకి లక్ష రూపాయలు ప్రైజ్ అన్నారు. ప్రైజ్ అనేసరికి ఎవరైనా చెప్తే బాగుంటుంది అనుకుంటారు, కానీ ఇలాంటి డైలాగు చెప్పడం అంటే చాలా కష్టం అండి, చాలా ఇబ్బందులు. ఇప్పుడైతే మనకి సినిమా ఈ మార్నింగ్ విడుదలవుతుందంటే ఒక గంటలోనే మనకి రకరకాల వెబ్సైట్లో మనకి మూవీ రూల్స్ అని, ఐబొమ్మ అని చెప్పి రకాల దాంట్లో సినిమాలు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఈ డైలాగు మనం ఇలా చూసో ఇనో మనం చెప్పేయటం కాదండి. ఈ డైలాగు జెమినీ టీవీలో చెప్పడం వెనకాల రూల్స్ ఏం పెట్టారంటే ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అంటే ఒక మినిట్కి అరవై అరవై సెకండ్లు ఉంటాయి, నలభై ఐదు సెకండ్లో ఈ డైలాగ్ చెప్పాలి. అది సింగిల్ టేకు, తడబడకూడదు, తప్పులు ఉండకూడదు, మధ్యలో కట్లు ఉండవు. ఎన్ని రూల్స్ పెట్టారండి ఇది చెప్పేటప్పుడు. నేను వెంటనే జెమినీ టీవీకి వెంటనే ఫోన్ చేసి నేమ్ ఇచ్చేసాను, చల్ల పద్మావతి అని ఫోన్ నెంబర్ సహా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఈ డైలాగు ప్రిపేర్డ్ కావాలి. ఇది ఈ డైలాగ్ ప్రిపేర్డ్ కావటానికి నాకు చాలా రోజులు పట్టిందండి.
ఇది చెప్పడం అంత ఈజీ అయితే కాదు. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ బిఫోర్ నేను చెప్పాను జెమినీ టీవీలో. ఇప్పుడులాగా అప్పట్లో అంత అలాగా సోషల్ మీడియాలోకి లేడీస్ రావటం చెప్పడం అనేది ఉండేది కాదు. కానీ ఒక ఒక చిన్న ఛాలెంజ్తో, డబ్బుల కోసం కాదు, డబ్బులు వస్తే హ్యాపీ, కానీ డబ్బుల కోసం కాదు, కానీ మనల్ని మనం ఎవరైనా ఇది చేయలేవు లేమందో లేకపోతే మనం ఏదో రకంగా మనుషులు ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ప్రతి చోట్ల కూడా తొక్కేస్తూ ఉంటారు మనుషుల్ని. వాళ్ళే తోపులు తురుములుగా, మిగతా వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళుగా. ఏదైనా ఒక మంచి పని చేసి మనం పది మందిలో శభాష్ అనిపించుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ మంచి పని కన్నా ముందు నాకు ఈ డైలాగ్ ఎలా చెప్పాలా ఏంటి అని చెప్పి నేను ఆలోచించాను. ఆ సినిమా పాలకొల్లు నరసాపురం ఈ ఏరియాలోకి ఇంకా ఆ సినిమా రాలేదు. ఈ సినిమా డైలాగు చూసి రాసుకునేది కూడా చాలా కష్టం. వాళ్ళు పెట్టిన రూల్స్ ఒక అక్షరం తప్పు ఉండకూడదు, పొల్లుపోకూడదు, సింగిల్ టేక్లో చెప్పాలి, తడబడకూడదు, మధ్యలో ఆగిపోకూడదు, ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కంప్లీట్గా చెప్పేది డైలాగ్ అన్నారు. ఈయన రూల్స్ పెట్టారు. అప్పుడు బాగా పేరు ఇచ్చేసాం అనవసరంగాను ఎందుకు అని చెప్పి అనుకున్నాం. కానీ జెమినీ టీవీ సడన్గా పెట్టేటప్పటికి అక్కడ ఠాగూర్ సినిమాకి సంబంధించిన దాని గురించి నేడే చూడండి అని ప్రోగ్రామ్ వచ్చింది. అందులో బిట్లే చెప్తూ ఉండేవారు. అప్పుడు ఆల్లో మాకు టేప్ రికార్డ్ ఆన్లో ఎప్పుడో ఉండేది, ఈ భక్తి గీతలే పెడతా ఉండేవాళ్ళం. ఎందుకని మంచిది, ఒకవేళ వీళ్ళు ఏ డైలాగే చెప్పని అది ఏమన్నా బై మిస్టేక్ వేస్తే నేను రాసుకుని కరెక్ట్ చేసుకుని ప్రిపేర్డ్ అవ్వటానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి నేను ఈ డైలాగ్ని వస్తుందని ఎదురు చూశాను. కరెక్ట్గా వచ్చింది, నేను ఆన్ చేశాను ఫార్టీ ఫైవ్ సెకండ్స్. అసలు దాన్ని కరెక్ట్ చేసుకుని రాసుకుంటాక నాకు మూడు నాలుగు రోజులు పైన పట్టినట్టుంది. అంత అంత ఇంచుమించుగా కరెక్ట్ చేసుకుంటే అంత చిన్న తప్పు కూడా రాకూడదు అన్నారు. అనిన తర్వాత నేను ఒక అంత పేపర్ పైన ఆ డైలాగు రిపీట్ రిపీట్గా టేప్ రికార్డులు ఆన్ ఆఫ్ ఆన్ చేసుకుంటా ఇంట కరెక్ట్గా రాసేసుకున్నాను. రాసేసుకున్నాక అది చూస్తే అయ్యి బాబు ఇన్ని మెంబర్స్, ఇన్ని లక్షలు, ఇన్ని సంఖ్యలు అంటున్నారు, అమ్మో అసలు ఏంటని చెప్పి నేను ఒకటి అనుకున్నా, మనం ఏదైనా ప్రయత్నం అంటూ చెయ్యాలి, ప్రయత్నలోపం అనేది ఉండకూడదు. ప్రయత్నం చేసి సక్సెస్ కాకపోతే ఒకటి, కానీ ప్రయత్నం చేయకుండా మనం సక్సెస్ కావాలి ఎందుకు అనుకోవాలని చెప్పి నేను ఎలా అయితే నేను డేర్ చేసి దాన్ని మా పిల్లలు కాన్వెంట్కి వెళ్ళేవారు అప్పట్లో రెండు వేల నాలుగులో, వాళ్ళని బాక్సులు పెట్టేసి పంపించేసి ఆ ఖాళీ ఉన్న సమయంలో ఒక ఎగ్జామ్కి ఎలాగ ప్రిపేర్డ్ అవుతారో అలాగ ప్రిపేర్డ్ అవటం జరిగిందండి. వచ్చేసిన డైలాగు. కానీ దీన్ని ప్రజెంటేషన్ చేయాలి. ప్రజెంటేషన్ చేయాలంటే ఫస్ట్ మన ఇంట్లో మన హస్బెండ్ చెప్తే సరిపోద్ది, పిల్లలు నా పిల్లలు అప్పుడు చిన్నపిల్లలు అని మా హస్బెండ్ చెప్పాను. ఇక్కడైతే బాగానే చెప్పావు, ఇది చెప్పలేవు, నీ వల్ల కాదు, కెమెరా ముందు చెప్పటం కష్టం, అందులోకి చాలామంది జనాలు ఉంటారు, అంతమంది జనాలు కెమెరా ముందు చెప్పడం అంటే నీ వల్ల కాదు, మళ్ళీ పబ్లిక్లో చెప్పిన తర్వాత ఇన్సల్ట్ అయిపోతే మధ్యలో ఆగిపోతే, ఎప్పుడు ఎక్కడ పది మందిలో పబ్లిక్లో మాట్లాడలేదు, కష్టం వద్దన్నారు. వద్దని సరే కొద్ది నేను కొంచెం అయ్యో మిస్ అయ్యానే వచ్చిన ఛాన్సు అని అనుకుని ఫీల్ అని మళ్ళీ అన్నారు, సరే అన్నవరం వెళ్తాం కదా మనకి, ఇది ఎక్కడ ఇచ్చారనుకున్నారు, జెమినీ టీవీలో కొన్ని సెంటర్స్ ఇచ్చారు వాళ్ళు. అక్కడ Vizag five star hotel Royal Fort హోటల్లో ఈ జెమినీ టీవీ వాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఇది షూటింగ్ తీసుకుంటే అక్కడ మాకు టైము అంతా చెప్పారు. అన్నవరం ఎలాగ వెళ్తాం కదా అటు నుంచి అటు దగ్గరగా సరే ప్రయత్నం చెయ్యి, వస్తే వస్తుంది లేకపోతే లేదు అన్నారు. కానీ ఈ ఈ పేరు ఇచ్చిన తర్వాత ఒక పర్సను, ఒక అతను చిరంజీవి కాబట్టి చెప్పాడు, నేను ఎక్కడ చెప్పగలుగుతానో ఒక అతను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కామెంట్ చేశాడు. ఎవరైనా మనల్ని ఇది చేయలేము, ఇది కాదు అని అంటే కనుక మనం దాన్ని ఎప్పుడు నెగిటివ్గా తీసుకోకూడదు, అనేది పాజిటివ్గా ఆలోచించి ఇది ఇది అవుతుంది చేయగమనే తపన ఎక్కువ అవుతుంది, పట్టుదల ఎక్కువ అవుతుంది, చెప్పగలుగుతాం. ఎలాగైతే వైజాగ్ వెళ్ళాం, అక్కడ నాకులాగే చాలామంది వచ్చారు, నాకన్నా చిన్న చిన్న వాళ్ళు వచ్చారు, యూత్ ఎక్కువ వచ్చారు, కాలేజీ స్టూడెంట్స్ ఎక్కువ వచ్చారు చాలామంది. అక్కడ ఈ ఈ ఫస్ట్ టైం అండి, అంత మునుపు ఎస్ఆర్ టీవీకి మెగాస్టార్ చిరంజీవి గారిని వాళ్ళ ఇంట్లో కలిశాను, అది వేరు. కానీ కెమెరా ముందు చెప్పటం లేదా పబ్లిక్ని ఉద్దేశించి మాట్లాడటం కానీ ఇది చాలా చాలా కష్టం అండి. పబ్లిక్ని ఉద్దేశించడం మాట్లాడేంత కష్టం, కెమెరా ముందు కొన్ని వందల మంది ముందు మనం డైలాగ్ చెప్పడం అనేది అది ఫస్ట్ టైము, ఇంకా నరకం, ఇంకా భయము. అప్పటికి నేను వెళ్ళేసరికి చాలామంది జనాలు అంత వచ్చి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద హాల్ మాట, చాలామంది జనం వచ్చారు. అందరూ ఎవరికాళ్ళే లక్ష రూపాయలు కొట్టేస్తాము పాపం, అందరూ ఒక యూత్ కదా, మేము చెప్పగలమని కాన్ఫిడెన్స్ వాళ్ళకి. నేను వీళ్ళందరిని చూసి అయ్య బాబా అనవసరంగా యూత్ వీళ్ళు, నేను అనవసరంగా వీళ్ళ ముందు నేను ఇన్సల్ట్ అయిపోతానేమో చెప్పలేనేమో అని భయపడ్డా భయపడే పడ్డాను. నా ముందు ఒకళ్ళిద్దరు చెప్పారు, మధ్యలో ఆగిపోతూ ఉండేవారు, పంపించేస్తూ ఉండేవారు.
అలాగా ఒక అబ్బాయి పాపం వాళ్ళ ఫాదర్కి కాలు ఏదో ఫ్రాక్చర్ అయ్యింది, అయినా మా ఫాదర్ని చూడకుండా ఈ డైలాగ్ ప్రిపేర్డ్ అయ్యానండి, నాకు ఏదైనా ప్రైజ్ కొడతానని చెప్పి వచ్చానండి, నేను చెప్పలేకపోయినాను, అబ్బాయి ఏడ్చేస్తాడు. అలా చాలామంది అక్కడ బాధపడుతూ ఉన్నారు. నేను అక్కడ కింద మా హస్బెండ్ పక్కన కూర్చున్నారు, నేను పైకి వెళ్ళి నుంచున్నాను. ఆ క్రౌడ్ చూసేటప్పటికి నాకు ఫుల్ కంగారు వచ్చేసింది. అమ్మో నేనైతే చెప్పలేను, నా వల్ల కాదనుకున్నా. తర్వాత వీళ్ళు మైక్ ఇచ్చారు, జెమినీ మైకులు, లైట్లు ఉన్నాయి. మనకి సినిమా షూటింగులో ఎన్ని కెమెరాలు యూజ్ చేస్తారో అంతకన్నా టీవీ షూటింగ్లో చాలాసార్లు చూశానండి, చాలా కెమెరాలు ఉంటాయి, చాలా లైట్లు ఉంటాయి, ఒక చాలా పెద్ద సిస్టమే అక్కడ. అంత అంత వెళ్ళిన వాళ్ళకి అక్కడ తెలుస్తుంది, చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది అక్కడ. ఒక లైట్ ఒక కెమెరా కాదు, లైట్లు కెమెరాలు అన్నీ పెట్టారు. చేతికి మైక్ తీసుకున్నా నాకు జనాలు చూసేటప్పటికి చాలా భయం పుట్టిందండి, కాళ్ళు చేతులు చెమటలు పుట్టేసి భయం వచ్చేసింది. వచ్చి ముందు నేను మా హస్బెండ్ భయపడ్డాను, భగవంతుడా కష్టపడి వద్దని కూడా మళ్ళీ తీసుకొస్తా, ఎంకరేజ్ చేస్తా, ఇంత ప్రిపేర్డ్ ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చాక కూడా చెప్పకపోతే ఎలాగనుకుని నేను డేర్ చేసి అప్పుడు అందుకున్నానండి. సెక్రటరీ డిపార్ట్మెంట్ ముప్పై రెండు, మన రాష్ట్ర జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి, అందులో మగవాళ్ళు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది ముప్పై ఒకటి, ఆడవాళ్ళు మూడు కోట్ల నలభై లక్షల ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి. సోన్ సోన్ ఇలా చెప్పుకుంటా నేను డైలాగు కంప్లీట్ చెప్పేస్తాను. చెప్పేసి ఈ కెమెరాలు ఎన్ని అన్నీ మనకన్నీ ఆన్లోనే ఉంటాయి, ఈ చేతిలో మైకులు తీసి నేను ఇలాగా కింద పెట్టబడుతుంటే పెద్ద సౌండ్. ఆ సౌండ్ ఎలా ఉందంటే వర్షం కురిస్తే వస్తే చూడు అలా ఒక్కసారే స్లోగా క్లాప్స్. ఆ క్లాప్స్కి నేను ఎలా పైకి చూస్తాడికి మొత్తం అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, జెమినీ టీము, అక్కడ వచ్చిన చెప్పడానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా క్లాప్స్ కొట్టారు నేను చెప్పిన డైలాగ్కి. నిజంగా అది నేను ఆ ఆనందం అది మాటలో చెప్పలేనమాట. నాకు లక్ష కదండి, కోటి రూపాయలు తగిలినంత ఆనందం అనిపించింది. కొన్ని లక్షల మంది టీవీలో చూసి కన్నా అక్కడ ప్రత్యక్షంగా లైవ్లో నేను చెప్పిన డైలాగు క్లాప్స్ కొట్టడం నా జీవితంలో క్లాప్స్ కొట్టడం లైవ్లో అదే ఫస్ట్ టైం అండి. ఎందుకు క్లాప్స్ కొట్టారంటే అంటే అండి, ఆ డైలాగు అనేది చాలామంది ఒక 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 లైను రెండు లైన్లో చెప్పటం, కట్ అయిపోవటం, అది జనాలు చూసి భయం అయి ఉండొచ్చు, కెమెరాలు చూసి భయం అయి ఉండొచ్చు, లేదా డైలాగు ఒక ఫ్లోలో చెప్పాలి, చిరంజీవి యాసలో చెప్పాలని కొంతమంది, ఇలా రకరకాలుగా చేశారు. కానీ ఎవరికాళ్ళే మధ్య మధ్యలో కట్ అయిపోవటం, ఆ బెరుకు భయం ఇవన్నీ ఉంటాయి కదండి. ఇలా చెప్ కంప్లీట్గా డైలాగే చెప్పిన దానిలో ఇంచుమించు లక్ష మంది పైన నేమ్స్ ఇచ్చారంట.
అందులో ఫైనలిస్టులు పదకొండు మంది, అంతమంది ఫస్ట్ ఫైనలిస్ట్ నేను. అంటే నాకు ప్రైజ్ రాలేదు, నాకన్నా కొంచెం బాగా చెప్పిన వాళ్ళకి ఎవరికో ప్రైజ్ వచ్చిందంట అని డైలాగ్ డెలివరీ అంతా చెప్పడం మెగాస్టార్ చిరంజీవి చూశారు. అంతమునుపే చిరంజీవి గారు నేను కలిసి వచ్చాం మేము. కానీ నాకు దానికోసం పడ్డ టెన్షను, దిగులు, భయము ఇవన్నీ కూడా నాకు ఆ క్లాప్స్ కొడతంలో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అది జెమినీ టీవీలో ప్రసారమైంది అప్పట్లో, చాలా హ్యాపీ అనిపించింది. నేను అంతకుముందు పిసా టీవీకి వెళ్ళినా, జెమినీ టీవీకి వెళ్ళా వెళ్ళినా నెక్స్ట్ తర్వాత ఈటీవీ మహిళల మహారాణి ప్రోగ్రామ్కి వెళ్ళి అక్కాయి డివిడి ప్లేయర్ ఒకటి, ఎలక్ట్రికల్ రైస్ కుక్కరు అన్నీ ఇచ్చారు. అప్పుడు మా మదర్ని తీసుకెళ్ళాను, వాళ్ళు ట్రైన్కి అయ్యే ఖర్చులతో సహా ఇచ్చేసారు ఈటీవీ వాళ్ళు. తర్వాత ఈ జెమినీ, మా టీవీ, మా ఊరు వంటలు అని చెప్పి కొంతమంది లేడీస్ మా ఊర్లో నరసాపురం లేడీస్ మన ఊళ్ళో ప్రోగ్రామ్ పెట్టించండి అంటే ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు చాలామంది వంటలు చేసాం. జీ టీవీ చాలా ఛానల్స్లో ఏదో పార్టిసిపేట్ అన్నమాట. అంటే డ్యాన్స్లు ఇలాగా వేసేవి కాకుండా ఒక క్విజ్ ప్రోగ్రామ్ లాంటివి హెల్తీగా అన్నమాట. ఏ పర్సన్ చూసినా సరే మనకి కామెంట్ చేయకుండా, అంటే డ్యాన్స్లు చేసి పాటలు పాడుతూ ఇలాంటివి కాకుండా ఒక మంచిది. ఇప్పుడు ఈటీవీకి వెళ్ళామంటే అక్కడ చక్కగా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడిగేవారు అప్పట్లో. తర్వాత డ్యాన్స్లు ఇవన్నీ వచ్చేసినాయి. కానీ మా టీవీలో మా ఊరు వంటలు అంటే అది వంట చేసాం. జీ తెలుగులో మా మదర్ వాళ్ళ ఇంట్లో కాంటెస్ట్ పెట్టారు. అక్కడ మామూలుగా నేను పార్టిసిపేట్ చేయలేదు, అలా నుంచి ఉన్నాను, చూశాను అంతే, అక్కడ ఏమీ పార్టిసిపేట్ చేయలేదు. తర్వాత జెమినీ టీవీలో ఈ డైలాగు, అలాగే ఇస్సా టీవీ ద్వారా మెగాస్టార్ చిరంజీవి దగ్గరికి వెళ్ళే అవకాశం, ఆయనతో మాట్లాడే అవకాశం, ఇలా చిన్న చిన్న టీవీ ఇలా చిన్న చిన్న ప్రోగ్రామ్ చేస్తూ చక్కగా ఒక ప్రైజు గెలుచుకుంటాం కాకుండా పార్టిసిపేట్ చేసిన ఆనందం నాకు ఇప్పటికీ ఉందండి. ఏంటంటే యూత్తో పాటు సమానంగా నేను కష్టపడి ఆ డైలాగు ప్రిపేర్డ్ అయ్యి ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో మీరు ఎవరైనా డైలాగ్ కొంచెం ట్రై చేయండి, చాలా కష్టం అండి, చాలా చాలా కష్టం నేనైతే అనుకుంటున్నా. మరి ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డాను అనమాట. ఆ రోజున పడ్డ కష్టం జెమినీ టీవీలో వచ్చి అది కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేస్తే, కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తే అందులో కొంతమంది మాత్రం చెప్పగలిగాం కాబట్టి అందులో ఫైనలిస్ట్కి వెళ్ళాను. లక్ష రూపాయలు అది ఇంపార్టెంట్ కదండి, కోటి రూపాయలు గిఫ్ట్ తగిలినంత ఆనందం కలిగింది అన్నమాట. ఇది నాకు మీకు షేర్ చేసుకోవాలి, ఈ చెప్పాలి అప్పుడని చెప్పి నాకు మళ్ళీ ఈ డైలాగ్ మళ్ళీ రిపీట్ చేసుకుని ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల నాలుగులో చెప్పానంటే మ్యాక్సిమం ఇరవై ఏళ్ళు అయిందండి. ఇరవై ఏళ్ళ క్రితం జెమినీ టీవీలో చెప్పింది మీకు చెప్పాలని చెప్పి మళ్ళీ ప్రిపేర్డ్ అయ్యి అప్పటికప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. Thank you అండి.